తిరుపతిలో డివైడర్ల నిర్వహణ గాలికి వదిలేస్తారా? ప్రమాదాలకు నిలయంగా మారిన డివైడర్లు. స్మార్ట్ సిటీ పేరు గొప్ప, ఊరు దెబ్బ చందంగా తయారైంది. నవీన్ కుమార్ రెడ్డి. తిరుపతి ఆధ్యాత్మిక నగరంలో Alipiri bypass, Mangalam road, air bypass, నగర నడిబొడ్డున ఉన్న ఇతర రోడ్లలో టీటీడీ నగరపాలక సంస్థ తుడా సంయుక్తంగా ఏర్పాటు చేసిన డివైడర్ల నిర్వహణ సక్రమంగా సకాలంలో చేయకపోవడంతో ప్రజాధనం దుర్వినియోగమవుతుందని అంటున్నారు. టీటీడీకి శ్రీవారి భక్తులు సమర్పించే కానుకలతో నగరపాలక సంస్థకు ప్రజలు కట్టే ఆస్తి పన్నులతో పాటుగా కేంద్ర ప్రభుత్వం తిరుపతి అభివృద్ధికి కేటాయించిన స్మార్ట్ సిటీ నిధులు బూడిదలో పోసిన పన్నీరులా మారిందని అంటున్నారు. తిరుపతి ఆధ్యాత్మిక నగరంలో కోట్లాది రూపాయల నిధులతో రోడ్లు విస్తరించారు, డివైడర్లు ఏర్పాటు చేశారు. అందులో లక్షలాది రూపాయలు ఖర్చు చేసి నాటిన ఖరీదైన మొక్కల నిర్వహణ గాలికి వదిలేయడం అధికారుల నిర్లక్ష్యానికి పరాకాష్ట అన్నారు. తిరుపతి నగరంలో ఏర్పాటు చేసిన డివైడర్ల మధ్య ఖరీదైన మొక్కలు నాటారు. నీళ్లు పోయడం, వాటి నిర్వహణ పట్టించుకోకపోవడంతో పశువులకు డివైడర్ మొక్కలు మేతగా మారిందన్నారు. తిరుపతి నగరంలోని డివైడర్ల మధ్య ఏర్పాటు చేసిన ఖరీదైన మొక్కలు గుబురుగా పెరిగిపోయి యూ టర్నింగ్ల వద్ద ఆపోజిట్ డైరెక్షన్లో వస్తున్న వాహనాలు కనిపించకపోవడంతో రోడ్డు యాక్సిడెంట్లు జరిగి గాయాల పాలవుతూ ప్రమాదవశాత్తు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. టీటీడీ నగరపాలక సంస్థ తుడాలో అనేక సంవత్సరాలుగా చాలీ చాలని జీతాలకు పనిచేస్తున్న గార్డెనింగ్ విభాగపు సిబ్బందికి జీతాలు పెంచి మౌలిక వసతులు కల్పించి నగరంలోని అన్ని డివైడర్ల నిర్వహణను 24x7 వినియోగించుకోవాలని అన్నారు. తిరుపతిలో ఎండ ప్రభావం ఎక్కువగా ఉండడంతో కపిలతీర్థం రోడ్డుతో పాటుగా నగరంలోని ప్రధాన రహదారులపై మూగజీవాలైన పశువులు, గ్రామ సింహాలు నీటి కోసం మరియు ఆహారం కోసం రోడ్లపైకి గుంపులు గుంపులుగా వచ్చేస్తున్నాయని, పాదచారులకు, వాహనాలపై వెళ్లే వారికి అసౌకర్యంగా మారుతుందని వెంటనే నగరపాలక సంస్థ, టీటీడీ ఆరోగ్య శాఖ అధికారులు స్పందించి గోశాలలకు తరలించి పశుగ్రాసం అందించేలా చూడాలని, అలాగే గ్రామ సింహాలకు వ్యాక్సిన్లు వేసి డాగ్ షెల్టర్లు ఏర్పాటు చేసి తగు జాగ్రత్తలు తీసుకోవాలని నగర ప్రజల తరపున రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు.
తిరుపతి ఆధ్యాత్మిక నగరం. సుదూర ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి ప్రతినిత్యం కూడా వేలాది మంది భక్తులు వస్తుంటారు. అదేవిధంగా తిరుపతి నగరంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఎప్పటికప్పుడు నగరపాలక సంస్థకి ఆస్తి పన్నుల రూపంలో కోట్లాది రూపాయలు చెల్లిస్తూ ఉంటారండి. ఈరోజు తిరుపతి నగరంలో డివైడర్లు ఏర్పాటు చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానము, నగరపాలక సంస్థ, తుడా సంయుక్తంగా స్మార్ట్ సిటీ నిధులతో ఈరోజు రోడ్లంతా కూడా విస్తరించామని చెప్పి అక్కడ డివైడర్లు ఏర్పాటు చేసి ఆ డివైడర్ల మధ్యలో లక్షల ఖరీదు చేసే మొక్కలు నాటారండి. నేను ఒకటే అడుగుతున్నా, ఈరోజు ఆ డివైడర్ల నిర్వహణ గాలికి వదిలేశారండి. ఈరోజు మంగళం రోడ్డు కానీ, ఎయిర్ బైపాస్ రోడ్డు కానీ, అదేవిధంగా మన జూ పార్క్ రోడ్డు కానీ ఎక్కడ చూసినా కూడా మీరు డివైడర్లలో మొక్కలు పెట్టేశారు. దానికి నీళ్లు పోస్తున్నారా అంటే అది సక్రమంగా చేయడం లేదు. ఆ ఉన్న మొక్కలు ఎక్కడైతే మనకు డివైడర్ల నుంచి యూటర్న్ వస్తుందో ఆ యూటర్న్ తీసుకునే చోట గుబుర్లు గుబుర్లుగా పెరిగిపోయినాయండి. దాని నిర్వహణ అసలు పట్టించుకునే నాదులే లేదు. ఈరోజు ఆ గుబుర్లుగా పెరిగిపోవడం వలన ఆపోజిట్ గా వచ్చే వెహికల్ ఏ వెహికల్ వస్తుందో తెలియదు. భారీ వాహనాలు మంగళం రోడ్లో చూసినామంటే హెవీ ట్రాఫిక్ పెరిగిపోయింది. ఆడ అపార్ట్మెంట్ల కల్చర్ ఎక్కువైపోయింది. ఆడ జనసంచారం కూడా విపరీతంగా పెరిగింది. అలాంటి చోట యూటర్న్ల దగ్గర అనేక సందర్భాల్లో ప్రమాదాలు జరుగుతున్నాయి, క్షతగాత్రులు అవుతున్నారు, కొన్ని సందర్భాల్లో ప్రాణాలు పోయే పరిస్థితులు వస్తున్నాయి. అయినా కూడా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, మీరు డివైడర్ల మధ్య మొక్కలు పెట్టినప్పుడు దాని నిర్వహణ బాధ్యత కూడా తుడా అన్నా తీసుకోండి, నగరపాలక సంస్థ అన్నా తీసుకోండి, టీటీడీ అన్నా తీసుకోండి. ఈరోజు టీటీడీలో కానీ నగరపాలక సంస్థలో తుడాలో ఫారెస్ట్ కార్మికులు ఎవరైతే ఈ గార్డెనింగ్ మెయింటెనెన్స్ కార్మికులు ఉన్నారో వాళ్ళకి జీతాలు పెంచి వాళ్ళని సద్వినియోగం చేసుకోండి. అలా కాకుండా ఇష్టానుసారంగా శ్రీవారికి భక్తులు సమర్పించే కానుకలు, టీటీడీ ఆస్తి పన్నులు, స్మార్ట్ సిటీ నిధులు బూడిదలో పోసిన పన్నీర్ లాగా అయిపోయింది. ఈరోజు మనం కేటీ రోడ్లో కానీ ప్రధాన రహదారుల్లో చూస్తే పశువులు ఇష్టానుసారంగా తిరుగుతున్నాయి. గ్రామ సింహాలు గుంపులు గుంపులుగా బయట వచ్చేసాయి. కారణం ఏమంటే ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంది కాబట్టి దాహంతో నీళ్ల కోసము, ఆహారం కోసం పశువులు బయటకు వచ్చేస్తున్నాయి. నగరపాలక సంస్థ కానీ టీటీడీ ఆరోగ్య శాఖ అధికారులు దృష్టి పెట్టి ఈ పశువులంతా కూడా గోశాలకు తరలించండి. గ్రామ సింహాలకు వ్యాక్సిన్లు వేసి ఈరోజు రోడ్ల మీద వాహనదారులు నడిచిపోయే వాళ్ళకి ప్రమాదాలు జరగకుండా నివారించాలని చెప్పని నేను ఒక స్థానికుడిగా ప్రజల తరపున టీటీడీని, నగరపాలక సంస్థని తుడానికి హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తున్నానండి.